ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హంస మహాయోగం. హంస మహాయోగం అంటే ఏమిటి? విశ్లేషణ, నివారణ, ఉదాహరణ జాతకం. B S K V Prasad Rao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K V Prasad Siddhanti. ఈ వీడియో చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ రాయండి, నివారణ ఏంటో తెలుసుకోండి.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా చాలా రకాల వీడియోలు మనము ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం గురించి, న్యూమరాలజీ గురించి మనం డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాము. అయితే గత కొద్ది రోజులుగా మనము యోగములు, జాతకముల్లో యోగముల గురించి మనం తెలుసుకుంటున్నాము. యోగములు అన్నట్టయితే ఆ యొక్క గ్రహస్థానాన్ని బట్టి దానికి యోగం వస్తుంది. మంచి యోగాలు, చెడ్డ యోగాలు అని ఉంటాయి, సమిష్టి యోగాలు ఉంటాయి. నెక్స్ట్ పంచగ్రహ కూటములు, ద్విగ్రహ కూటములు, త్రిగ్రహ కూటములు, చతుర్గ్రహ కూటములు ఇటువంటివన్నీ ఉంటాయి. గ్రహాల కాంబినేషన్ వల్ల యోగాలు కూడా వస్తాయి. ఆ యోగముల గురించి కూడా మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజుని పంచమహాపురుష యోగాల్లో ఇంపార్టెంట్ అయినది, అతి ముఖ్యమైనది హంసయోగం గురించి మనం తెలుసుకున్నాము. హంసయోగము అన్నట్టయితే దేవగురువు బృహస్పతి అంటే గురుగ్రహ, ఆయనను బేస్ చేసుకుంటే వస్తుంది. ఆయన ఉన్న స్థానాన్ని బట్టి, ఆయన లగ్నాత్తో కూడా ఉన్న స్థానాన్ని బట్టి కూడా వస్తుంది. ఆయన యొక్క గ్రహాల కాంబినేషన్ వల్ల కూడా రావచ్చు. అయినట్టయితే ఈ యొక్క హంస మహాయోగము మనకి గురుగ్రహ వలన వస్తుందని చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ యోగములు అందరూ కూడా చెప్తున్నారు, ఏ విధంగా ఉన్నట్టయితే యోగాలు వస్తాయని చెప్తున్నారు. కానీ అందులో యోగములు, యోగ భంగములు కూడా ఉన్నాయి. పాపగ్రహాలు చూస్తున్నట్టయితే ఆ యోగము పనిచేయదు, అది కూడా మనం చెప్పాలి. దానికి రెమెడీస్ కూడా ఉన్నాయి, ఆ రెమెడీస్ కూడా మనం చెప్పాలి. ఇప్పుడు ఒక యోగం అనేది ఏర్పడింది అంటే దాని తర్వాత ఇంకొక చెడ్డ గ్రహంగాన్ని దాన్ని చూస్తున్నట్టయితే యోగభంగం అవుతుంది. కాబట్టి ఆ యోగాన్ని మనం కవర్ చేయాలి అన్నట్టయితే మనం ఏమి రెమెడీ చేయాలనేది కూడా మనం చెప్పినట్టయితే వినే వాళ్ళకి శ్రద్ధగా ఉంటుంది, వింటారు. జ్యోతిష్ శాస్త్రం మీద అపారమైన నమ్మకం కలుగుతుంది. కారణం ఏంటంటే రెమెడీస్ వలన మనకి అనేక అనేక యోగములు పని చేయని గ్రహాలు కూడా పనిచేసే అవకాశాలు ఎక్కువగా కనిపించాయి నాకు స్వానుభవంలో అనుభవంలో కూడాను. అయితే ఇప్పుడు ఇంతకీ యోగం అన్నది హంస మహాయోగం ఏ విధంగా ఏర్పడుతుంది అన్నట్టయితే, గురువు ధనుసు రాశిలో కానీ మీనరాశిలో కానీ, అంటే ధనుసు రాశి మీనరాశి అన్నట్టయితే గురుగ్రహానికి స్వక్షేత్రము, ఓన్ హౌస్ అందులో కానీ, లేదా అన్నట్టయితే దానికి ఉచ్చక్షేత్రము అంటే అక్కడ కర్కట రాశిలో కానీ ఉన్న ఉండి అది లగ్నాత్తు కూడా ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు అయినట్టయితే ఇక్కడ యోగం అనేది ఏర్పడుతుంది. ఆ యోగం చాలా మంచి యోగము అయినట్టయితే మనకి అది కూడా కాకుండా లగ్నాత్తు కూడా కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉండి ఆ యొక్క గురుగ్రహ తన సొంత ఇల్లైన ధనుసు మీనంలో కానీ లేదంటే ఉచ్చక్షేత్రమైన కర్కాటకంలో కానీ ఉన్నట్టయితే యోగం ఏర్పడుతుంది. అది కూడా కాకుండా లగ్నాత్తు కూడా ఇక్కడ మేషరాశిలో కానీ మిథున రాశిలో కానీ కన్యారాశిలో కానీ గురుడు ఉండి అది కూడా ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు అయితే అది కూడా ఏర్పడుతుందని చాలామంది నాకు చెప్పుకుంటూ వచ్చారు. అది కూడా వాళ్ళ అనుభవంలో పురస్కరించుకుని చెప్పినవి, అది కూడా కరెక్ట్ అవుతుంది. శాస్త్రంలో ఉందా లేదా అన్నది పక్కన పెడదాము, అనుభవంలో కూడా వీళ్ళకి రుజువు అయ్యింది కాబట్టి అది కూడా మనం యాక్సెప్టెన్స్ ఇవ్వవచ్చు, ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే ఇక్కడ యోగాలు వస్తాయని చెప్పాను కదా, హంస మహాయోగం. అయితే దీనికి లగ్నంలో నుంచి ఒకటి నాలుగు ఏడు పది స్థానాల కేంద్రంలో ఉండి ఆ యొక్క గురుడు సొంత ఇల్లు ధనుసు మీనంలో కానీ లేదంటే ఉచ్చక్షేత్రం కర్కాటకంలో కర్కాటకంలో కానీ ఉండి, లేదా అన్నట్టే మేష మీద కన్యల్లో కానీ ఉండి పాపగ్రహాలైన శని, కుజ, రవి, రాహువు, కేతువుల యొక్క ప్రభావం ఏమీ లేకపోతే ఆ యొక్క యోగం జరుగుతుంది, లేదంటే యోగ భంగం అవుతుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆరో స్థానాధిపతి, ఎనిమిదవ స్థానాధిపతి, పన్నెండవ స్థానాధిపతి కూడా వాటిల్లో కూడా ఈ యొక్క గురుగ్రహానికి రిలేషన్ సంబంధం ఉండకూడదు. అలా ఉన్నట్టయితే మళ్ళీ యోగ భంగం అవుతుంది. అయితే బాగానే ఉంది, అంతవరకు వచ్చింది బాగానే ఉంది, యోగం ఉంది, వీళ్ళ యొక్క కాంబినేషన్ వల్ల వీళ్ళ యొక్క చూపుల వల్ల యోగ భంగం అయింది. దీనికి ఏంటంటే అది యోగ భంగం అవుతుందే కానీ పూర్తిగా యోగాన్ని ఇవ్వదని మనం చెప్పడానికి వీల్లేదు. ఎంతో కొంత యోగాన్ని ఇస్తుంది. అయితే ఈ యోగము మనకి డెవలప్ అవ్వాలన్నట్టయితే దానికి తగ్గ శాంతులు, దానికి తగ్గ రెమెడీస్ అన్నీ కూడా మనం చేసుకుంటే పని జరుగుతుందని నేను చెప్తున్నాను. ఇక ఈ యొక్క యోగము హంస మహాయోగం వలన వీరికి ఏమేమి మంచి జరుగుతాయి అన్నట్టయితే వీళ్ళకి ముఖ్యంగా చాలా మంచి జీవితం అన్నది అనుభవిస్తారు. ఒక లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది. ఈ యొక్క బృహస్పతి స్త్రీలకి భర్త కారకుడు కాబట్టి వీళ్ళకి వైవాహిక జీవితం చాలా బాగా ఉంటుందని చెప్పాలి. వైవాహిక జీవితం మంచి సుఖశాంతులతో ఉంటుంది. భర్త మంచివాడు వస్తాడు. తర్వాత సంతానం కూడా మంచి సంతానం వస్తుంది. సంతానం కూడా తెలివైన వాళ్ళు అవుతారు. వీళ్ళకంటే తెలివైన వాళ్ళు వాళ్ళు అవుతారు స్త్రీకి కానీ ఆ విధంగా ఉన్నట్టయితే. నెక్స్ట్ ఈ యొక్క యోగం ఉన్న వాళ్ళకి చాలా మంచి ఎడ్యుకేషన్, చాలా మంచి విద్య వస్తుంది. అదేవిధంగా అపారమైన జ్ఞాన సంపద వస్తుంది. మేధోశక్తి పెరుగుతుంది. వీళ్ళకి బాగుంటుంది. వీళ్ళకి ఆధ్యాత్మిక దృష్టి కూడా చాలా బాగుంటుంది. వీళ్ళకి పురాణాలని, ఇతిహాసాల్ని, తర్వాత వేద వేదాంగాలను కూడా అర్థం చేసుకునే కెపాసిటీ వీళ్ళకి వస్తుంది. అంతెందుకు, గురుగ్రహ అనుగ్రహము, గురువు గారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వీళ్ళకి కలుగుతుందని చెప్పాలి. గురువు ఇచ్చే సత్ఫలితాలన్నీ కూడా వీళ్ళకి ఇస్తారు. వీళ్ళకి ఇంట్లో చెని చేనాంబరాలు, వాహనాలు, ధనకనక వస్తు వాహనాలు అన్నీ కూడా సమకూరిపోతూ ఉంటాయి. వీళ్ళకి ఏది లోటు ఉండదు. తర్వాత వీళ్ళకి ఏంటంటే లగ్నంలో కానీ హంస మహాయోగం ఏర్పడినట్టయితే వీళ్ళకి లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక దృష్టితో వీళ్ళు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి చతుర్థంలో కానీ హంస మహాయోగం ఏర్పడినట్టయితే తల్లిగారి వలన సుఖశాంతులు వస్తాయి. తల్లిగారి ఆస్తి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లిగారికి వీళ్ళకి కూడా సత్సంబంధాలు, రిలేషన్షిప్ ఉంటుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో కానీ వీళ్ళకి ఈ యొక్క యోగం కానీ ప్రారంభం అయినట్టయితే, ఈ యోగం ఉన్నట్టయితే లైఫ్ పార్ట్నర్ తోటి, బిజినెస్ పార్ట్నర్ తోటి వీళ్ళకి మంచి రిలేషన్ ఉంటుంది. మంచి భర్త వస్తాడు. అనుకోగా అనుకువ మెలకువ ఉన్న భర్త, సుఖశాంతులు ఇచ్చే భర్త వస్తాడు. తర్వాత ఏమీ తాగుబోతు కాడు, తిరుగుబోతుగా తిరుగుబోతు కూడా కాదు. శ్రీరామచంద్రుని లాంటి సుగుణాభిరాముడు వస్తాడు. అటువంటి భర్త వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి దశమ స్థానంలో కానీ ఈ యోగం కానీ ప్రారంభం అయినట్టయితే లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఆధ్యాత్మిక దృష్టి వీళ్ళకి వస్తుంది. తర్వాత తీర్థయాత్రలు ఎక్కువ చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మటుకు వేద వేదాంగాలు చదువుకునే అవకాశం ఉంది. పురాణ ఇతిహాసాలు చదువుకునే అవకాశం ఉంది. శృతులు స్మృతులు అన్నీ కూడా చదువుకునే అవకాశం ఉంది. ఏదైనప్పటికైనా సరే ఒక్కసారి చూసినట్టయితే ఏక సందాగ్రహాలు అవుతారు. ఇటువంటి యోగము హంస మహాయోగము అయితే ఇంకా ఇంకా మంచి ఇదేంటంటే వీళ్ళు నీతివంతులు కూడా అవుతారు. వీళ్ళ యొక్క క్యారెక్టర్ చాలా బాగుంటుంది. వీళ్ళకి నైతిక బాధ్యత, నైతిక విలువలు కూడా చాలా బాగుంటాయండి. వీళ్ళకి ఆధ్యాత్మిక దృష్టితోటి వీళ్ళు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఆస్తులు, వాహనాలు అన్నీ కూడా ఏర్పడే అవకాశాలు కూడా చాలా బాగున్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక స్పెసిమెన్ జాతకాన్ని చూద్దాము.
నెక్స్ట్ ఇంకొకటి మనకి ఒకవేళ కానీ ఈ యొక్క శని, రాహువు, కేతువు, రవి, కుజుడు యొక్క వీళ్ళ యొక్క దృష్టి వలన కానీ ఈ యొక్క యోగానికి కానీ భంగం ఏదైనా ఏర్పడినట్టయితే దానికి కూడా రెమెడీస్ చేసుకోవచ్చు వాళ్ళకి. ఆ రెమెడీస్ ఏమిటి అన్నట్టయితే మటుకు గురువులను గౌరవించాలి. వీళ్ళు గురువులను గౌరవిస్తే చాలా మంచిది. గురువులకు ఆశీస్సులు వీళ్ళు తీసుకోవాలి. దత్తాత్రేయుల వారు కానీ, దక్షిణామూర్తి వారు కానీ, హయగ్రీవుల వారు కానీ పూజలు చేస్తూనే ఉండాలి. వారి యొక్క మంత్రాన్ని ఉపాసన చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ వీళ్ళకి సత్కా సత్కాలక్షేపం చేయాలి, చేస్తే మంచిది. వీళ్ళు ఎప్పుడు కూడా సత్యమునే పలకాలి, అంటే న్యాయంగా ఉండాలి, నీతి నిబద్ధతతోటి ఉండాలి. వీరు ఎక్కువగా నమ్మకంగా ఉండాలి. ఎదటి వాళ్ళు వీళ్ళు నమ్మేలా ఉండాలి, నమ్మకాన్ని పెంపొందించుకోవాలి. ఆధ్యాత్మిక గ్రంథాలు వీళ్ళు చదువుతూ ఉండాలి. వీళ్ళు మానసికంగా స్థిరత్వం కలిగి ఉండాలి. వీళ్ళకి మట్టుకు ఏంటంటే ఏ పని కూడా వాయిదాలు వేయకూడదు. తర్వాత ఆధ్యాత్మిక దృష్టి వీళ్ళకి అవసరం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ గణపతి ఆరాధన చేస్తే చాలా మంచిది. తర్వాత ఈ యొక్క గురువు శనితోటి కాంబినేషన్ అయ్యి ఈ యొక్క యోగానికి కూడా భంగం వస్తుంటే ఆంజనేయ స్వామి పూజ కానీ, ఆ యొక్క దక్షిణామూర్తి గారి పూజ కానీ చేయాలి. అదే విధంగా కేతువుతో కానీ సంబంధం అయినట్టయితే మటుకు ఈ యొక్క సూర్యనారాయణ ప్రార్థన చేయాలి, లేదంటే వినాయకునికి ప్రార్థన చేయాలి. రాహుతో సంబంధం ఉన్నట్టయితే దుర్గాదేవి ప్రార్థన చేయాలి. తర్వాత రవితో సంబంధం ఉన్నట్టయితే సూర్య ప్రార్థన చేయాలి. కుజునితోటి సంబంధం ఉండి ఈ యోగం చెడిపోతున్నట్టయితే అక్కడ వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలి. చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఒక ఉదాహరణ జాతకం నేను చూపిస్తున్నాను. ఇక్కడ బాలు అన్న అబ్బాయి జాతకం చూపిస్తున్నాను. ఇక్కడ బాలు అన్న అబ్బాయి మీరు చూస్తున్నారు కదా, బాలు అన్న అబ్బాయి జాతకం. ఈ అబ్బాయిది మేషలగ్నం అయింది. అయితే ఒకటి రెండు మూడు నాలుగింట్లో గురుడు ఉన్నాడు. ఆ గురుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు. ఈ అబ్బాయికి పరిపూర్ణంగా హంసమహాయోగం పెట్టింది. దీనికి ఏ యొక్క గ్రహ దృష్టి లేదు. కుజుడు చూస్తున్నాడు, అది వేరే విషయం. కుజుడు గురుని యొక్క ఇంట్లో ఉండి చూస్తున్నాడు కాబట్టి అది మంచిదే. అయినట్టయితే ఈ అబ్బాయి లగ్నాత్తు కూడా చతుర్థ కేంద్రంలో ఉన్నాడు కాబట్టి మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యాడు. చిన్నప్పుడు సాదా సీదా కుటుంబంలో ఈయన జన్మించారు. జన్మించి ఈయనకి ధనం లేకపోతే పేపర్లు వేసుకోండి, పేపర్ బాయ్గా ఉండి తను చదువుకున్నాడు. అతను చదివి బీటెక్ చదివి చాలా పెద్ద ర్యాంకులు పెట్టి రీసెర్చ్ అయ్యి తర్వాత పరిశోధనలో విజయం పొంది ఇతను అమెరికాలో సెటిల్ అయ్యి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. సంపాదిస్తూనే ఉన్నాడు ఇతను. కారణం దీని వలన ఈ యొక్క మేషలగ్నంలో పుట్టాడు. ప్లస్ ఇతను హంస మహాయోగం ఇతనికి వచ్చింది కాబట్టి ఆ విధంగా ఉంది. అంటే ఈ యొక్క హంస మహాయోగం ఎంత పని చేస్తుందో, ఎంత మనకి ఉపయోగం ఉంటుందో మీరు చూడండి. మనం జనరల్గా మనం ఒక్కడే చెప్తున్నాను, ఒక వ్యక్తి చదువుకున్నాడన్నా, చదువు లేని వాడైనా, ధనవంతుడైనా, ధనం కాకపోయినా, ఉద్యోగం ఉన్నా, ఉద్యోగం లేకపోయినా, గుణవంతుడైనా, గుణహీనుడైనప్పుడైనా సరే ఆ వ్యక్తిదేమీ తప్పు కాదు. ఆ యొక్క పరిస్థితి, ఆ యొక్క ప్రభావం గ్రహాలదే. గ్రహాలు ఆడిస్తూ ఉంటాయి, మనం తోలుబొమ్మలు అట్లుగా ఆడుతూ ఉంటాం. కానీ ఆ యొక్క శిక్ష కానీ, సన్మానం కానీ, సత్కారం కానీ, చేత్కారం కానీ అన్నీ మనకు వస్తాయి. మనకి గ్రహస్థితి బాగుంటే మంచి యోగంతో ఉంటాము, మనల్ని పొగుడుతూ ఉంటారు అందరూ. మన గ్రహస్థితి బాగోకపోతే, మన యోగా లేకపోతే మనం నీచ నికృష్టులు అవుతాం, అందరి చేత తిట్లు తింటాము. అంటే ఆ యొక్క మంచి చెడ్డలు మనకి శరీరానికి, కానీ ఆడించారంటే గ్రహాలే. ఆ గ్రహాలను మనం కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోవాలని ఏం చేయాలి నేను ముందు ముందు వీడియోలో మీకు చెప్తుంటాను. గ్రహాలు మన చేతిలో పెట్టుకోవాలి, కానీ చేతిలో పెట్టుకోవాలి కాదు, దాన్ని మనం నడిపించగలగాలి. దానిని మనం అది ఇచ్చే చెడ్డ పనిని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చేసుకుంటుంటే దాని తగ్గ శాంతులన్నీ చేసుకుంటూ చేసుకుంటుంటే మనకి కొంచెం సర్వే అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంతేగాని ఏ మనిషిది తప్పు కాదండి, ఏ జీవిది తప్పు కాదు, నడిపించే గ్రహాలదే. ఆ గ్రహాలు ఎందుకు మనల్ని నడిపిస్తున్నాయి, ఎందుకు మనం ఇలా అవుతున్నాను నేను ఇంకొక వీడియోలో నేను చెప్తాను. ఇప్పుడు ఈ అబ్బాయికి మటుకు ఏంటంటే మేషలగ్నం అయ్యింది, చతుర్థంలోనేమో గురుడు ఉన్నాడు, అంటే ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయి మంచి చదువు చదివాడు, రీసెర్చ్ చేశాడు, అబ్రాడ్లో సెటిల్ అయ్యాడు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అనమాట. ఇక నెక్స్ట్ ఈ అమ్మాయి ఉంది, వేణి అన్న అమ్మాయి. ఈ అమ్మాయిది మిథున లగ్నం వచ్చింది. ఇక్కడ మనం ఇంకొకటి కూడా చెప్పుకున్నాము, మిథున లగ్నం అయినప్పటికైనా సరే అక్కడ మటుకు మిథున రాశిలో కూడా ఉండవచ్చు ఇందాక చెప్పుకున్నాము. కాబట్టి ఆ యొక్క ఇదిలో లగ్నంలో గురుడు ఉన్నాడు. ఇది కూడా ఏంటంటే హంసమహాయోగం పెట్టింది అన్నట్టయితే డైరెక్ట్గా ఇక్కడ ధనుసు మీనంలో కాకుండా కర్కటంలో కాకుండా మిథునంలో పెట్టింది. ఈ అమ్మాయి కూడా చాలా తెలివైనది, మంచి విద్య విద్య వచ్చింది, మంచి ఎడ్యుకేషన్ కూడా వచ్చింది. ఈ అమ్మాయి కూడా హంసమహాయోగం వచ్చింది. తర్వాత ఈ అమ్మాయికి ఇక్కడ ఈ యొక్క గురుడు ప్లెయిన్గానే ఉన్నాడు, ఎవరి యొక్క చూపు లేదు కాబట్టి ఈ అమ్మాయి కూడా మంచి విద్యావంతురాలయ్యింది, మేధో సంపన్నురాలయ్యింది, జ్ఞానం సంపాదిస్తుంది, మంచి ఆధ్యాత్మిక దృష్టితో ఆవిడుంది. యొక్క వేద వేదాంగాలు కూడా అర్థం చేసుకుంటుంది. కానీ వేదాలు చదివే కులంలో పుట్టలేదు ఈ అమ్మాయి, వేదాలు చదివే కులంలో పుట్టలేదు, ఏ పురాణాలు చదివే కులంలో పుట్టలేదు, మంత్రాలు చదివే కులంలో కూడా పుట్టలేదు ఈ అమ్మాయి. కానీ ఈ అమ్మాయి నేర్చుకుంది, ఈ అమ్మాయికి వచ్చింది. కారణం ఆ యొక్క గురుగ్రహ అనుగ్రహం వల్ల వచ్చిందన్నమాట ఈ అమ్మాయికి. కారణం ఇది పూర్వజన్మ సంస్కారాన్ని మనం చెప్పాలి అది. నెక్స్ట్ ఇది సెకండ్, అంటే ఇది ఏ వన్ కేటగిరీలో హంస మహాయోగం, ఇది బి కేటగిరీలో హంస మహాయోగం, ఇది సి కేటగిరీలో హంస మహాయోగం. సుధీర్ అన్న అబ్బాయిది ఇది మనం చెప్పుకుంటున్నాము. ఇతనిది కర్కాటక లగ్నం అయింది. కర్కాటక లగ్నానికి కూడా సప్తమ కేంద్రంలో గురుడు ఉన్నాడు. గురుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ యొక్క యోగం ఉంది, అంటే హంస మహాయోగం ఉంది. ఇతను ఆధ్యాత్మికంగా ఇతను ఉన్నాడు. తర్వాత ఇతను మంచివాడు, మంచి నేచర్ ఉంది. కానీ ఇక్కడ మటుకు కేతు సంబంధం ఈ అబ్బాయికి వచ్చింది, కేతు కాంబినేషను. తర్వాత ఇక్కడ శని యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి ఈ అబ్బాయికి హంస మహాయోగము ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోయింది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోయింది. అందులోనూ ఇంకా పూర్తిగా డౌన్ అవ్వాలి. కానీ ఈ అబ్బాయికి గురుగ్రహ పుష్యమి నక్షత్రం రెండవ పాదంలో ఉంది, కేతు పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో ఉంది. కాబట్టి ఇక్కడ పాదాలు ఒకటి అవ్వలేదు కాబట్టి మనకి ఈ యోగం ఈ అబ్బాయికి ఉంది. అయితే ఈ అబ్బాయి బాలు అన్న అబ్బాయి ఈ యోగాన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కారణం భయభక్తి అతనికి వచ్చింది. ఇక ఈ అమ్మాయి వేణి అన్న అమ్మాయికి డెబ్బై ఐదు పర్సెంట్ ఈ యొక్క యోగం అన్నది ఉంది కాబట్టి ఈ అమ్మాయి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెవలప్ చేసుకోవాలి. ఇకపోతే ఈ అబ్బాయి సుధీర్ అన్న అబ్బాయి మటుకు ఫిఫ్టీ పర్సెంట్ యోగం ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకున్నట్టయితే అతను బాగుంటుంది. డెవలప్ చేయాలంటే ఏం చెప్పానండి నేను? గురువులను ప్రేమించాలి, గురువులను ప్రేమించాలి, గురుగ్రహ అనుగ్రహం పొందాలి. నెక్స్ట్ దక్షిణామూర్తి కానీ, హయగ్రీవుల వారి పూజ కానీ, తర్వాత దత్తాత్రేయుల వారు కానీ పూజలు చేయాలి. చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. గురు పూర్ణిమ నాడు గురు పూర్ణిమ నాడు కానీ ఏదైనా ఒక గురువారం నాడు కానీ తాను నమ్మిన గురువు గారికి ఆయనకి బట్టలు పెట్టాలి. బట్టలు పెట్టి ఆయనకి సత్కారం చేసి ఆయనకు ఆశీస్సులు తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా సత్ సత్యమనే ఎప్పుడు పలకాలి, నమ్మకంగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఆధ్యాత్మిక గ్రంథాలు ఇతను చదువుతూ ఉండాలి. కాబట్టి ఇతను కేతువుతో కాంబినేషన్ అయ్యింది కాబట్టి ఇతను వినాయకుని యొక్క పూజ, సూర్య ఆరాధన చేయాలి. శనితోటి కాంబినేషన్ అయ్యింది కాబట్టి ఇతను ఆంజనేయ స్వామి పూజ కానీ ఈశ్వర పూజ కానీ చేయాలి. రాహుతో కూడా ఉంది కాబట్టి ఇతను దుర్గాదేవి ఆరాధన చేస్తే మంచిది. కాబట్టి ఇది మనకి హంస మహాయోగము. ఈ యొక్క హంస మహాయోగంలో పుట్టిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. అయితే అందరికీ కూడా హంస మహాయోగం వర్తించరండి, వర్తించే అవకాశం లేదు. ఇవి ఈ విధంగా పాడవుతుంటుంది. ఈ పాడైన దాన్ని ఈ విధంగా బాగు చేసుకోవాలి, చేసుకుంటే మంచిది. కాబట్టి మీరు హంస మహాయోగం పెర్ఫెక్ట్గా ఉన్నా పెర్ఫెక్ట్గా లేకపోయినప్పటికైనా సరే, ఏమాత్రం ఉన్నప్పటికైనా సరే మీరు మటుకు నేను చెప్పిన పూజలు, నేను చెప్పిన రెమెడీస్ చేసుకున్నట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. మరలా ఇంకొక రోజుని ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ కూడా నాకు ఒక విజ్ఞప్తి, యోగం ఉంది ఎంతవరకు పనిచేస్తున్నానని మనం చూసుకోవాలి. చూసుకునే యొక్క ప్రజలకు ఫోకస్ చేయాలి. చేసినట్టయితే జ్యోతిష్యం మీద అందరికీ నమ్మకం వస్తుంది. కానీ మనం అదేమి లేకుండా నీకు హంస మహాయోగం ఉంది, నీకు గజకేసరి యోగం ఉంది, నీకు చంద్రమంగళ యోగం ఉంది, నీకు బుధాదిత్య యోగం ఉంది, నీకు పంచానన యోగం ఉంది, పంచమహాపురుష యోగాలు ఉన్నాయి, తర్వాత మాలికా యోగం ఉంది, ఇటువంటి యోగాలన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు చాలా పెద్దవాడు అయిపోతావని చెప్పకూడదు. చెప్ అక్కడ యోగ భంగాలు ఉంటే దాన్ని కూడా చెప్పాలి. అలా చెప్పినట్టయితే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని ప్రజల ముందుకి నమ్మకంగా తోసుకుపోగలము. కానీ ప్రజలు మనకి వాళ్ళని నమ్మించడం కోసం మనం లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా కూడా చెప్పకూడదు. అయితే ఇది మనం అందరం కూడా నేర్చుకోవాలి. అంటే ఇది నేను ఎవరికి చెప్తున్నానంటే కొత్తగా జ్యోతిష్ శాస్త్రం నేర్చుకుంటున్న వాళ్ళకి నేను చెప్తున్నాను, కానీ ఇందులో ఎక్స్పర్ట్స్కి నేనేమి చెప్పట్లేదు. నేను ఎక్స్పర్ట్ కాదు, ఎందుకంటే నేను నిరంతర విద్యార్థిని. నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను ఎన్ని ఎన్ని ఎన్న ఎంతకాలం నేర్చుకోవాలి అన్నట్టయితే ఈ జ్యోతిష్ శాస్త్రంలో నేను పాండిత్యం పూర్తిగా సంపాదించాలంటే ఎంతకాలం నేర్చుకోవాలండి అని నన్ను ఒక అతను ప్రశ్నిస్తే, మీరు ఎంతకాలం నేర్చుకుంటారంటే నేను కనీసం ఏడు జన్మలైనా ఎత్తాలి దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే అన్నాను. అంటే ఏడు జన్మలు పుట్టిన వెంటనే పదో సంవత్సరం నుంచి కూడా నేను జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోండి, నాకు నూట ఇరవై సంవత్సరాలు లైఫ్లో ఉంటే వంద సంవత్సరాలు, ఒక జన్మలో వంద సంవత్సరాలు, ఇంకో జన్మలో వంద, అలాగే ఏడు వందల సంవత్సరాలు కానీ నేర్చుకున్నట్టయితే నాకు జ్యోతిష్ శాస్త్రం అవకాశం పెట్టినట్టు అవుతుంది. కాబట్టి నేను ఈ జన్మలో నేర్చుకుని చాలా తక్కువ కాబట్టి నేనేమి నేర్చుకోలేనని చెప్తున్నాను. కాబట్టి మనం అందరికీ కూడా శాస్త్రం చెప్పినట్టు భగవంతుని మీద భారం వేసి వాళ్ళకి యోగాలని యోగాల వరకే చెప్దాం, కానీ ఎగ్జాజరేషన్ చేసి మనం చెప్పవద్దు. అందుకు మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా అది. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.